హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో మనం టేస్టీ టేస్టీగా డిఫరెంట్గా బీరకాయతోటి రొట్టెలు అనేది చేసుకోబోతున్నామండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు మనం సొరకాయతోటే రొట్టెలు చేస్తుంటాం కదా, కానీ ఈసారి బీరకాయతోటి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఏమేమి కావాలో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ ఇక్కడ నేను 2 బీరకాయలని తీసుకుంటున్నాను. ఈ 2 బీరకాయలకి మనం ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోవాలండి. మరి ముదురు బీరకాయల్ని తీసుకోకుండా ఈ విధంగా ఉండేలాగా తీసుకోండి, రొట్టె అనేది టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇలా రెండింటిని నేను ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత వీటికి పైనుండే తొక్కని మనం కంప్లీట్గా పీల్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా నేను నైఫ్ తోటి ఏవైతే షార్ప్గా ఉంటాయో వాటి వరకు ఇలా నేను పీల్ చేసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ నచ్చలేదు మీకు పైన తొక్క అనిపిస్తే మొత్తం కూడా పీల్ చేసుకోవచ్చు. ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత వీటిని నేను సగానికి కట్ చేసుకొని నీట్గా మనం క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న బీరకాయలని నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేదు అనిపిస్తే తురుము పెట్టెతోటి తురుముకోవచ్చండి, అట్లా కూడా మనం చేసేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ మిక్సీ పట్టుకోవడానికి అన్నట్లుగా ఇలా మనం కర్రీకి ఏ సైజులో అయితే కట్ చేసుకుంటామో ఆ సైజులో కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం మనం కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను స్పైసీనెస్ బట్టి 4 పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు ఇలా నచ్చలేదు అనిపిస్తే మీరు తురుము వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలని తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ వేయడం అనేది మీరు మిస్ చేయొద్దు, రొట్టెలో చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఈ విధంగా నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని అందులో 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ శనగబ్యాలని వేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ కొంచెం కరివేపాకుని వేస్తున్నాను. అలాగే 1 స్పూన్ షుగర్ని వేస్తున్నానండి. షుగర్ మిస్ చేయొద్దు, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడ 1.5 స్పూను సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా బీరకాయని, అది మొత్తం కూడా ఇక్కడ ఇందులో వేసేస్తున్నాను. ఇలా నేను ఒక స్పూన్ తీసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఈ కలిపేసుకుంటున్న ప్రాసెస్లోనే మనకు సాల్ట్, షుగర్ అనేది ఇందులో బాగా కలిసిపోతుంది. ఆ తర్వాత దీని అంతట్లో నేను పిండి వేసుకొని కలుపుకోకుండా ఇలా ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి ఒక 3-4 స్పూన్స్ పేస్ట్ అనేది పక్కకు తీసుకుంటున్నాను. పక్కకు తీసుకొని ఇందులో నేను 2 గంటలతోటి బియ్యపిండి తీసుకుంటున్నానండి. బియ్యపిండి మీరు మిల్లు ఆడించుకున్నదైనా సరే, లేకపోతే బయట ప్యాకెట్ అయినా సరే ఇందులోకి బాగానే ఉంటుంది. ఇలా నేను 2 గంటలు ఫస్ట్ వేసుకొని మనకు బాల్ లాగా ఫామ్ అయ్యేలాగా మనం కలిపేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంది కాబట్టి మనం ఎట్లాంటి వాటర్ అనేది యూజ్ చేయాల్సిన అవసరం లేదు. నాకు కొంచెం పిండి తక్కువైంది, సో అందుకని చెప్పి మళ్ళీ వేసుకుంటున్నాను. ఇలా మనకు చేతికి అతుక్కోకుండా బాల్ లాగా వచ్చే వరకు మనం చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా వస్తే మనకు సరిపోతుంది. ఇలా నేను చిన్న చిన్నవి చేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక రొట్టె చేసుకునే క్లాత్ తీసుకొని బాగా తడిపేసుకొని ఇలా చేతికి వాటర్ అద్దుకొని మనం రొట్టెను అనేది ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ప్యాన్కి 1 స్పూను ఆయిల్ అప్లై చేసేసి ఇలా రొట్టె అనేది మనం చేతితో తీసుకొని వేసేసుకుంటే మనకి చాలా త్వరగా బీరకాయ రొట్టె అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మధ్యలో ఒక హోల్ పెట్టుకోవడం వల్ల మనం ఇలా ఆయిల్ వేస్తే మనకి మొత్తం రొట్టె అంతా బాగా స్ప్రెడ్ అయిపోయి చాలా క్రిస్పీగా కాలుతుందండి. ఇలా ఒక ప్లేట్ క్లోజ్ చేసేసి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవడం వల్ల రొట్టె చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుంటుంది. చూసారు కదా, మంచి కలర్లోకి రొట్టె అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని మళ్ళీ ఒకసారి ప్లేట్ పెట్టేసుకొని కాల్చుకోవాలండి. దీనికి చాలా తక్కువ నూనె పడుతుంది. మనకి ఇందులోకి కాంబినేషన్ పెరుగుతో బాగుంటుంది, లేదంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న వెన్నపూస ఉంటుంది కదా, దాంతో అయితే చాలా బాగుంటుందండి. ఆ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా మనకు ఏ పులుసు కూరలైనా సరే ఇందులోకి బాగుంటుంది. అంతే అండి. ఇలా మనం రెండు వైపులా కాల్చుకుంటే ఈ విధంగా మనకు కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ తర్వాత ఇదే విధంగా మనం మిగిలిన రొట్టెలు కూడా చేసేసుకోవాలి. రొట్టెకి మధ్యలో హోల్ పెట్టడం మర్చిపోవద్దు. ఇలా హోల్ పెట్టడం వల్ల మనం అలా ఆయిల్ వేయగానే రొట్టె కింద అడుగు భాగంలోకి ఆయిల్ అంతా వెళ్ళిపోయి చాలా మంచిగా రోస్ట్గా కాలుతుంది.
చిన్నపిల్లలు ఎవరైనా సరే బీరకాయ కర్రీ తినడానికి ఇష్టపడకపోతే ఇలా ఒకసారి రొట్టెలు చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకి. ఈ విధంగా నాకు రొట్టెలు అనేవి రెడీ అయిపోయాయి. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడు చేసే సొరకాయ రొట్టెలే కాకుండా ఒకసారి కొత్తగా ఇలా బీరకాయతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఇలాంటి టేస్టీ టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.